దైవ ప్రవక్త గారి అల్లుడు హజ్రత్ అలీ రజియల్లాహు అన్హుగారు ఇలా చెబుతున్నారు, దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా సెలవిస్తున్నారు, ఎవరైతే ఖురాన్ మజీద్ ని చదివారు మరియు దానిని హీఫ్జ్ అంటే చూడకుండా మొత్తం గుర్తు పెట్టుకున్నారు మరియు హలాల్ ని హలాల్ మరియు హరాం ని హరాం అని తెలుసుకున్నారు, అంటే మంచి ఏదో చెడు ఏదో తెలుసున్నారు మరియు దానిమీద అమలు చేశారు, అటువంటి వారిని స్వర్గానికి అందరికంటే ముందే పంపిస్తారు. మరియు అతని కుటుంబ సభ్యులలో 10 మందికి అతను స్వర్గంలోకి పంపించే అవకాశం అతనికి దొరుకుతుంది. అంటే అతని కుటుంబ సభ్యులలో 10 మందిని వారు చేసిన తక్కువ పుణ్యాల వలన వారిని నరకంలో వేయమని అల్లాహ్ ఆదేశించిన తరువాత ఈ హాఫిజ్ గారు అల్లాహ్ దగ్గర ఆ 10 మంది కొరకు రికమెండేషన్ చేయగలడు. అల్లాహ్ ఆ 10 మందిని ఆ హాఫిజ్ వలన వారిని నరకం నుండి తీసి స్వర్గంలో ప్రవేశపెడతారు. అందుకొరకు ముస్లిం సోదరులారా, మీరు మీ పిల్లలను ప్రాపంచిక చదువుతో పాటు ఇస్లామిక్ విద్య కూడా నేర్పించండి. ఈ వీడియో చూసి మీరు కూడా అమలు చేయండి మరియు మీ కుటుంబ సభ్యులకు పంపించండి. మీ వలన వారు కూడా ఈ విషయాలపై అమలు చేస్తారు.